జయ జనార్దన కృష్ణ రాధికాపతే.
Kannayya.
అమ్మా న్యాయమేనా?
ఎందుకురా
అన్న కృష్ణుడి దగ్గర రెడీ చేసినా నన్ను రెడీ చేయలేవు.
గట్లంటున్నావేంద్రా? చిన్నప్పుడు నిన్ను కూడా రెడీ చేసినా కదరా.
అది చిన్నప్పుడు వేసినావే, అది ఇప్పుడు కాదే.
ఆహా, అది చిన్నప్పుడా? ఇప్పుడు పెద్దోనివైనవా? పని చేయబోతున్నావా?
అమ్మ అది నర్సరీ ఉన్నప్పుడే, ఇప్పుడు మేము ఫిఫ్త్ క్లాస్ అయినాం. ఆ స్కూల్లో మేమే పెద్ద
ఆహా, స్కూల్లో పెద్దోళ్ళు అయితే మీరే పెద్దోళ్ళు అయినట్టారా?
అయినట్టేనే. అమ్మ ఈసారి నన్ను రెడీ అవుతావా రెడీ అయ్యావా? ఒకటి చెప్పు.
సరే పోండ్రా, చేత్త పోనీయల్లా.
అమ్మా ఇంకో అన్న లెక్క గిట్లా కేక్ తేవాలా, సర్ప్రైజ్ చేయాలా?
సర్ప్రైజ్ బర్త్డేనా? సరే పోనీ, తెలిసినాక ఏం సర్ప్రైజ్ అది?
గోని తెలియదమ్మా నాకు, నువ్వు కృష్ణ లెక్క రెడీ అయ్యి బర్త్డే అయ్యు.
సరే పోన్రా చేత్తా. ఇప్పుడైతే స్కూల్కో స్కూల్కో వచ్చిన తర్వాత సాయంత్రం చేత్తా.
ఓకే అమ్మా, thank you. కృష్ణులకి రెడీ, కృష్ణులకి రెడీ. అమ్మా అన్ని రెడీ చేసినావా?
అన్నీ రెడీ ఉన్నాయిరా.
అమ్మ పటాకులు ఉన్నాయి.
అయ్యో పటాకులు లేవండి.
నాకు పటాకులు రానా?
ఏ పటాకులు లేకుంటే ఏమవుతుందిరా, బర్త్డే అయితే అయిపోయా.
అబ్బా నాకు పటాకులు రానా?
అబ్బా నాకు మళ్ళా పని పెట్టిర్రు మీరు. ఇగో నేను పోయి పటాకులు తీసుకొస్తా, అంచేపు మీరు మొత్తం కంప్లీట్ చేసి నేను రెడీ చేసి పెట్టు, నేను టైం మీద.
Okay daddy. ఏ పటాకులు వస్తున్నాయి, పటాకులు వస్తున్నాయి, పటాకులు వస్తున్నాయి, పటాకులు.
సరేనే. అరే చిన్ను, మొగులైతుంది, వర్షం పడేటట్టుంది, తొందర స్నానం చేసి రాపో, రెడీ చేస్తా.
ఓకే అమ్మా.
అరే చిన్ను తొందర రారా, కొద్దిగా అన్నత్తాడు. ఇప్పుడు నిన్ను రెడీ చేసేది చూసి ఆడెంత లొల్లి పెడతాడో ఏమో. ఎట్లయితేంది, ఇద్దరుకున్నాయి సామాన్లు, ఆడ ఎడితగిన ఇద్దరిని రెడీ చేస్తా. అబ్బా చిన్ను టక్కన నచ్చినవురా, నీకు కృష్ణునేసం వేసుకున్నాడు అంటే ఇష్టం కదా, అందుకే టక్కన వచ్చినావు.
అబ్బా అమ్మా నీకు బాగానే తెలివి ఉంది.
పొగడక్రా, నేను మంచిగానే రెడీ చేస్తా.
అబ్బా అమ్మా, కృష్ణుని లెక్క నన్ను రెడీ చేయక తమ్ముని రెడీ చేస్తున్నావేందే?
అబ్బా Kannayya, ప్రతిసారి నిన్నే రెడీ చేసేది. ప్రొద్దున తమ్ముడు ఏడిసిండ్రా నన్ను రెడీ చేశారని, అందుకే రెడీ చేస్తున్నా.
అంతే అంతే అమ్మా, నాకన్నా నీకు తమ్ముడే ఇష్టం.
ఏంద్రా Kannayya, తమ్ముడంటే ఇష్టమా? నువ్వేమో తమ్ముడంటే ఇష్టం అంటావు, తమ్ముడేమో అన్నంటే ఇష్టం అంటాడు, మీ డాడేమో పిల్లలను పట్టించుకోవంటారు, అందరు కలిసి నన్నే అనుల్లిరా.
పోయినసారి కృష్ణాష్టమికి నిన్ను రెడీ చేసినా, బర్త్డే వీడియో తీసినామా, అది చూసి ఈడు కూడా నన్ను అట్లనే రెడీ అయ్యి అన్నాడు. ఈసారి నీ రెడీ చేస్తారా? కావాలంటే నిన్ను కూడా రెడీ చేస్తా, బ్యాగ్ ఇంట్లో పెట్టిరాపు.
అబ్బా అమ్మా, సారీ అమ్మా, ఇప్పుడు కరెక్ట్ చెప్పినావు. తమ్ముడు నేను ఇద్దరం కలిసి రెడీ అవుతామే.
అబ్బా మా Kannayya గ్రేట్, ఎప్పుడు అర్థం చేసుకుంటాడు నన్ను.
అమ్మా ఒప్పుకోరు, నేను ఒక్కొక్కరిని రెడీ చేయాలా?
అరే చిన్ను, పిట్ట కొంచెం అట కూత గనమట, నువ్వు నోరు మూసుకొని ఊకో.
ఏ ఇప్పుడు నేను కూడా రెడీ అవుతా, నేను కూడా రెడీ అవుతా, నేను కూడా రెడీ అవుతా, నేను కూడా రెడీ.
అరే Kannayya, ఎగురుడు కాదు, తొందర పోయి స్నానం చేసి రాపో, రెడీ చేస్తా.
సరే అమ్మా.
అరే చిన్ను, అటు ఇటు గయలకు, బొట్టుని ఇట్లా ఇట్లా దుడుపుకోకు, మళ్ళీ మళ్ళీ పెట్టున్నతోటి కాదు, ఇప్పుడు ఇద్దరిని రెడీ చేయాలి.
అబ్బా అబ్బా చిన్ను, తెల్లబడ్డావురా.
ఈ
అబ్బో స్టైలు, నెక్స్ట్ నేను కూడా తెల్లబడతా.
అరే Kannayya, జోక్లాప్రా, తమ్ముని రెడీ చేసిన తర్వాత నిన్ను రెడీ చేస్తావు.
ఓకే అమ్మా. అబ్బా మా తమ్ముడు కూడా నా లెక్క అందగాడే.
అరే Kannayya, ఒర్రియక్రా, బొట్టు అటు ఇటు అవుతుంది.
సరే అమ్మా.
చిన్ను నువ్వు దిగురా. అరే Kannayya నువ్వు రారా, నీకు డ్రెస్ వేసి బొట్లు పెడతా, ఇద్దరికి ఒక్కొక్క హారాలు ఎత్తా.
సరే అమ్మా.
Kannayya కూకోరయ్యా.
అబ్బా అన్న, నువ్వు నా అంత కాకుండా కొంచెం అందంగా ఉన్నావే.
నైట్ జోక్ రా తమ్ముడు.
అబ్బా అమ్మ అమ్మ నా చేతిలో గట్ల అన్న కడుతున్నావు.
అయ్యో ఇప్పుడు అన్నకైనాక నెక్స్ట్ నీకేరా.
ఓకే ఓకే మర్చిపోయినా అనుకున్నా.
అరే Kannayya, నువ్వు వారేదాకా అక్కడ ఊకోపో. చిన్ను నువ్వు ఇటురానని.
అత్తున్నమ్మా.
అమ్మా కాలగట్లు మర్చిపోయినవే.
అవునరా, ఇద్దరిని రెడీ చేసుడు అనేసరికి గాలి గాలి అవుతుంది పానం. ఇట్రా
అత్తున్నమ్మా.
Kannayya, కాలాకి అయిపోయింది, ఇక డ్రెస్సులు ఇద్దాం.
ఓకే అమ్మా.
అబ్బమ్మ దాడటు పోయిండే పటాకులు తిన పోయిండా లేకపోతే పటాకులు తయారు చేస్తుండా?
అవునరా చిన్ను, అప్పుడు వెండి ఇంకా అత్తలేడు.
అబ్బో పటాకులు తినవేండా? పోయినసారి లెక్కని చేతులు అర్థమైంది.
మరేమనుకున్నావు అన్నా, నా బర్త్డే అంటే కిరాకుంటుంది.
అవునారా, ఇప్పుడు నా భర్త కూడా ఎత్తులు తగ్గేదే లేదు.
ఇది మీ బర్త్డే కాదురా, శ్రీకృష్ణుని బర్త్డే.
అమ్మా తమ్ముడు కూడా నాలకే.
సరేరా.
అబ్బా అమ్మ నన్ను రెడీ అయితే నన్ను రెడీ అవుతున్నాయి ఫస్ట్.
అరే చిన్ను, ఎప్పుడు రెడీ అయినా కేక్ కోసే మాత్రం ఇద్దరు ఎందుకు గాలి అవుతున్నారా? ఇద్దరిని రెడీ చేస్తావు.
Okay okay.
అబ్బా చిన్ను, కల్కి సినిమాల కృష్ణుడు లెక్కున్నావురా.
మరేమనుకుంటున్నావు?
చిన్నకనే అనుకుంటున్నా.
అరే చిన్ను మిస్లకు సకయ్యు.
అరే Kannayya అయినట్టే ఇక, మీ డాడీ ఎప్పుడు వస్తాడో ఏమో.
నేను వచ్చేసా.
అబ్బ డాడీ, నువ్వు టైం ఇన్నత్తవు ఎప్పుడైనా.
మరి ఏమనుకున్నావు మీ డాడీ అంటే టైం మీద వస్తాం మనం. రెడీ అయ్యారు కదా, మీరు ఇంట్లో కోర్రి, మేము మొత్తం ఇక్కడ రెడీ చేస్తాం, నీకు సర్ప్రైజ్ ఇస్తాం బర్త్డే అని.
సర్ప్రైజా? నాకు తెలిసినాక సర్ప్రైజ్ ఏముంది?
అరే Kannayya నువ్వు ఊకోరా, అది తమ్ముని కోసం. మనం ఇంట్లో కోదంపా, వాళ్ళు రెడీ చేస్తారు మొత్తం.
ఓకే ఓకే ఓకే, ఎప్పుడు నేను ఇట్లా చూడలేను, ఈ వెరైటీ సర్ప్రైజ్.
అట్లుంటే మంచిది మరి, తగ్గేలా.
అరే చిన్ను, ప్రతి దానికి తగ్గేలేదు అనకురా. ఆనే మీరు వచ్చి తొందర రెడీ అయ్యండి, మేము ఇంట్లో పోతాం.
రామా చిన్నోడు చదువుకునిరా, ఇప్పుడు కళ్ళు లేరు అటు చూడరా చిన్ను.
చిన్ను
సర్ప్రైజ్
సర్ప్రైజ్, ఇలా శ్రీకృష్ణుని బర్త్డే
అబ్బా ఇది ఎక్కడ నేను చూడలేనే.
అట్లుంటుంది మరి చిన్న Kannayya తోటి. ఇద్దా కేక్ వస్తుందా?
కొంచెం పై.
అయ్యో డాడీ, ఈ కేక్ ఎందుకు ఇచ్చినాయి? మన సాంప్రదాయం కాదే.
అయ్యో పోయినసారి ఎట్లా తెచ్చినాము గట్లే తెచ్చినాము రా.
అంటే ఇప్పుడు కేక్ వచ్చి బందా?
కేక్ బందే.
అయ్యో చిన్ అయ్యో చిన్ను, ఇంట్లో ఉంటారా కేకు? ఇదంతా అయిపోయాక ఇంట్లో పోయి కేక్ కోసుకొని తినుడు.
పోయినసారి లెక్క అన్నావు కాబట్టి పోయినసారి లెక్కనే.
అట్లయితే ఓకే.
ఓకే, ఇప్పుడు చిన్న Kannayya Kannayya ఇద్దరు కలిసి ఇది తీసి లోపల కేక్ ఉంటుంది తినబెట్టాల, ఓకేనా?
స్ప్రే కొట్టు ఫస్ట్ స్ప్రే.
ఇది ఇది ఓపెన్ చేయరు.
Happy birthday Kannayya.
Jaya Janardhana Krishna రాధికాపతే.
Happy birthday చిన్న Kannayya పెద్ద Kannayya Srikrishna.
రామామ అన్నాడు, డెకరేషన్ చేద్దాం అన్నాడు, తోలుకొచ్చిండు, డెకరేషన్ అంతా అయింది, కథం. నన్ను పట్టించుకోలేడు, పక్కకు కూకుండా పెట్టిండు.
చిన్ను సర్ప్రైజ్ బిస్కెట్ కేక్ గోసరి అయిపోయింది. ఇప్పుడు పటాకులు.
ఏంది సందు బావా, కరోనా వచ్చిన లెక్క మా దగ్గరికి రాక ఈయన ఒక్కరిని కూర్చున్నావు.
ఏం చేస్తురా మీ ఎంజాయ్ మీరు చేస్తుర్రు, అందుకనే ఊకున్నా.
సరే కానీ ఇంకో బిస్కెట్ తిను.
Thank you thank you.
ఇంకో
గిఫ్ట్ ఏదా మరి?
ఏంది Kannayya బిస్కెట్ ఇచ్చి మరి బిస్కెట్ ఎత్తున్నావు?
అట్లుంటా మన తోతి. సరే కానీ మనం బాంబులు ముట్టిద్దాం పాయే. మళ్ళీ మా అమ్మ డాడీ అనుకో నన్ను బాంబులు ముట్టేనియరే, వాళ్ళే ముట్టుకుంటే పెడతారు.
సంత అంటేనే ఫైరు, నాకు కూడా కావాల్సింది అదే. దా ముట్టిద్దాం. ఇక Kanni
సందువాని అగ్గిల కత్తుంది.
ఏ చిన్ను, అగ్గి అగ్గి లెక్క రాకపోతే ఎట్లా వస్తుంది మరి?
అబ్బా సంతుబా, ఇది పక్కా మీ దుకాణంలో కొన్నారు కదనే,
అవును Kannaiah, నీకెట్లా తెలుసు?
అందుకే బాసేపు రాలేవే. పోయినా సరే అయితే పది నిమిషాల దాకా వచ్చినాయి.
అప్పుడు ఇచ్చింది కూడా నేనే. ఇప్పుడు మీ డాడీ అగ్గసగ్గల కావాలంటే ఇది ఇచ్చిన.
అబ్బా ఉండాలా మా డాడీ.
చలో చంద్రబాబా ఇంకోటి ముట్టియే.
అబ్బా మా సంతుబా మొత్తం తుస్సే తెచ్చిండు.
తిరుగురిగా.
దా ఇప్పుడు కేక్ తిందాం. అమ్మా కేక్ రే తిందాం.
కేకా? కేక్ ఎక్కడిదిరా Kannaiah? మీ డాడీ కేక్ తేలే.
కేక్ లేదా?
పోయినసారి ఉంది, ఈసారి లేదు.
అరే చిన్ను, కేక్ ఒకటే కదరా, పోయినసారి ఉన్నాయి ఇంకా మస్తు లేవు.
అన్నున్నాయి, కేక్ ఒక్కడే లేదు.
అవునారా? పోయినసారి నరేష్ అన్న, నవీన్ అన్న, సంకేత్ అన్న, మహేష్ అన్న, సమ్ము, అక్కి వీళ్ళందరూ ఉన్నారు. ఈసారి ఉన్నారా?
అవునే మర్చిపోయినా, యశాంత్ బాబున్నాడు.
అబ్బా ఇంటున్నా ఇంటున్నా, పోయినసారి నన్ను వెళ్ళారు కదా.
అవునే సంతుబా, నీకు పోయినా సరే లేదు కేకు, ఈ సరుకు లేదు.
అవునురా, ఏం చేద్దాం, నేను ఎప్పుడు పనికే పో.
సంతుబావా ఫీల్ కాకు, నవంబర్లా నా బర్త్డే ఉంది, మొత్తం కేక్ నీకే ఇస్తానే.
అద్దురా అయ్యా, ఇక నాతోటి కాదు మిమ్మల్ని తట్టుకున్నాడు.
అరే Kannaiah, డ్రెస్ చేంజ్ చేసుకోండి ఇద్దరు, స్కూల్ ఉంది రేపు ప్రొద్దున.
సరే అమ్మా.